కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా మే 20 తారీఖు తలపెట్టిన జాతీయ సార్వత్రిక సమ్మెను కేంద్ర కార్మిక సంఘాలు ప్రస్తుతం దేశంలో ఉన్న యుద్ధ వాతావరణంలో పాకిస్తాన్ మనకున్న పరిస్థితులను బట్టి 15 తారీఖు సమావేశమై దాన్ని వాయిదా వేస్తూ జూలై 9 తారీఖు పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి అదే 20 తారీఖు నాడు ఆర్టీసీలో ఉన్న కార్మికులందరూ కూడా నిరసనగా బ్యాడ్జీలు పెట్టి విధులు నిర్వహించాలని Staff and Workers Union, Staff and Workers Federation నిర్ణయించినాయి. కాబట్టి ప్రతి డిపోలో ప్రతి కార్మికుడు యూనియన్లకు అతీతంగా ఆర్టీసీ కార్మికులు అందరూ సమిష్టిగా బ్యాడ్జీని పెట్టి నిరసన తెలపాలని కోరుతున్నాను. ఆ బ్యాడ్జీలో 4 కోడ్లను రద్దు చేయాలి, ఎంఈ యాక్ట్ 2019 సవరణ బిల్లును సవరణ చేయాలి, ఎలక్ట్రిసిటీ బస్సులను రాష్ట్ర ఆర్టీసీ నడుపుకునే విధంగా సవరణ చేయాలి, పిఎఫ్ హయ్యర్ పెన్షన్ పిఎఫ్లో వస్తున్న ఇబ్బంది తొలగించాలి, ఆర్టీసీలో యూనియన్లను అనుమతించాలి తదితర సమస్యల పరిష్కారానికి నిరసన తెలపాలని చెప్పి నిర్ణయించిన. కాబట్టి 20 తారీఖు మే రోజున విధులకు పోయేవారు మొత్తం విధిలో ఉన్న సమయంలో బ్యాడ్జీని ధరించి డ్యూటీ చేస్తూ నిరసన తెలపాలని చెప్పి ప్రతి ఒక్క కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా.